Hallelujah, praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ ఈ సబ్బాతు దినంలో welcome. అందరూ అందరూ దేవాది దేవుని సన్నిధిని కనబడుటకు త్వరపడండి. వాక్యం సెలవిస్తుంది కదా, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని దేవుని సన్నిధిని కనబడండి అని. కానీ మనలో ఎంతమందిని పరిశుద్ధ అలంకారముల కంటే పై పై అలంకారములకు ప్రాధాన్యత ఇస్తున్నాము? ఎంతమంది మనము దేవుని యొక్క స్వభావాన్ని ధరించుకుంటున్నాము? ఒకసారి మనల్ని మనము హృదయ పరిశీలన చేసుకుందామండి. పరిశుద్ధ అలంకారములు అనగా దేవుని యొక్క గుణగణాలను, దేవుని వలె తండ్రి సన్నిధిలో ఏ విధంగా తగ్గింపు హృదయంతో, వినయ విధేయతలతో ఎల్లప్పుడూ ఆయన సన్నిధిని ప్రార్థనలోను, విజ్ఞాపనలతోనూ, కన్నీటి ప్రార్థనతోనూ ఆయన తండ్రి కొరకు సమర్పించడం వలన అంగీకరించబడ్డాడని లేఖనములు సెలవిస్తున్నాయి. మరి మనం ఇంకెంత చేస్తే దేవుడు మనల్ని అంగీకరిస్తాడండి? క్రీస్తు వలె మనం చేయలేకపోవచ్చు, కానీ మన అసమర్థత, మన అసంపూర్ణతల వల్ల క్రీస్తు వారు మనకు మన తరపున ఆయన వకాల్తా పుచ్చుకున్నారు. అంటే ఇక్కడ వాదించడం కాదు, కానీ క్రీస్తు వారి రక్తము మనకు కృపగా మారి దేవాది దేవుని ఉగ్రతను తగ్గిస్తూ మన పట్ల ప్రేమను కనపరుస్తుందండి. ఇటువంటి దేవుని స్వభావమును ధరించుకొని ఆయన ముందు నించోవాలంట. ఆయన నిన్ను చూడాలన్నా, నీ ప్రార్థన వినాలన్నా పరిశుద్ధ అలంకారములు ఉంటేనే ప్రభు వారి దృష్టికి మీరు అందంగా కనిపిస్తారు. నాకు తెలిసిన ఒక సహోదరి ఉందండి. ఆవిడ క్రీస్తు నమ్ముకున్న వారే, వారి భర్త కూడా. కానీ ఆయన చర్చికి వెళ్ళడానికి అనుమతించరు ఆ సహోదరికి. ఎందుకని అడిగితే, మీరు చర్చికి వెళ్ళి ఏం చేస్తారు? ఒకరిని ఒకరు చూసుకోవడం తప్ప, ఖరీదైన శారీస్, అలంకారాలను చూసుకోవడానికి వెళ్తారు తప్ప దేవుడి మీద నిజంగా భక్తితో వెళ్తున్నారా అని ఆయన వాదిస్తారట. నాకు నిజంగా ఆ విషయం చెప్పినప్పుడు చాలా బాధ అనిపించింది. నిజమా? ఇటువంటి వాళ్ళు ఉన్నంతకాలము మరి ఇటువంటి విమర్శలు రాకుండా ఉంటాయా? ఉండవు కదా. నిజంగా అలాంటి వారు కూడా ఉన్నారండి. తమ గొప్పలు చూపించుకోవడానికి, తమ యొక్క ఉన్నతిని, అంటే మా దగ్గర ఇవి ఉన్నాయి, మీ దగ్గర ఇవి లేవు అని వారి యొక్క గొప్పలు చూపించుకోవడానికి అలా నలుగురిలో వచ్చే వాళ్ళు ఉంటారు. కానీ మనము దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని ముఖదర్శనం చేసుకోవడానికి వెళుతున్నామని కాన్షియస్తో వెళ్ళాలి.
ఆయనను తప్ప మరెవ్వరిని చూడకూడదు. వాక్యం మీద మాత్రమే దృష్టి ఉంచాలి. నీ పక్క వారు ఎంత గట్టిగా ఆరాధించినా, లేదా ఎంత కన్నీటితో ఆరాధించినా, ఎంతమంది భాషలతో ఆరాధించినా, నీకు ఎంత డిస్టర్బెన్స్ అవుతున్నది అని అనిపించినా, నీవు దేవుని మీద నీ దృష్టి కేంద్రీకరించినట్లయితే ఇవేవి కూడా నీ కంటికి కనిపించవు. నీ పక్క వారి అలంకారములు చూడాల్సిన అవసరమే లేదు. దేవుడికి నీ యొక్క హృదయం కనపరుచుకోవడానికి నీవు మందిరమునకు వెళ్ళాలి. ఆయన సన్నిధిని మోకరిల్లి నీ యొక్క హృదయ స్థితిని అంతటిని ఒప్పుకొని నీళ్లు కుమ్మరించినట్లుగా ఆయన సన్నిధిని మీ యొక్క హృదయమును కుమ్మరించి ఖాళీ పాత్రను ప్రభువా అని నీవు తగ్గించుకున్నప్పుడు ఆయన మిమ్మల్ని నిండైన పాత్రగా నింపి పంపిస్తారు, ఆశీర్వదించి. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా. ఈ ప్రభు దినమున ప్రభువా నీ సన్నిధిని కనపడుటకు పరిగెత్తుచున్నటువంటి ప్రతి పాదములను, మోకరిల్లుతున్నటువంటి ప్రతి పాదమును ప్రభువా బలపరచండి అయ్యా. అయా నీ సన్నిధిని వారిని స్థిరపరచండి అయ్యా. తరతరములుగా ప్రభువా వారి వంశావళిని అంతటిని అభివృద్ధి చేయండి అయ్యా. 1000 తరముల వరకు మీరు కరుణ చూపు దేవుడు అన్నారు ప్రభువా. నీ సన్నిధిని ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అన్నారయ్యా. అట్టి సమయమును తండ్రి యేసయ్యా వృధాపరచుకోకుండా ప్రతి ఒక్కరు నీ సన్నిధిని కనపడకై త్వరపడుదురు కాక. అయ్యా నీ సన్నిధిని కనబడినప్పుడు, మేము ముఖదర్శనం అయినప్పుడు తండ్రి, ప్రవక్తలు సైతము అయ్యో నేను పాపిని, పాపిష్టి జనాంగముల మధ్య నివసించుచున్నవాడను అంటూ వారి యొక్క హృదయ స్థితిని చూసి ప్రభువా ఎంతగానో రోదించారు, రొమ్ము కొట్టుకొని ఏడ్చారు. మరి అటువంటి మానసికమైన పరీక్షించుకునే స్థితి మాలో ఎంతమందికి ఉన్నదో నాకైతే తెలియదు. కానీ తండ్రి యేసయ్య, హృదయాంతరంగములు పరిశోధించిన దేవుడవు ప్రభువా, ఈ యొక్క హృదయముతో, ఈ యొక్క పాపపు రోత హృదయంతో నీ మీకు దర్శనము చేసుకోలేము. కానీ తండ్రి యేసయ్య, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని ప్రభువ నీ ముఖ దర్శనము చేసుకోవాలని ఆశపడుతున్నా ప్రతి బిడ్డకు మీ యొక్క దర్శనము దయచేయండి ప్రభా. మీరు మాట్లాడండి ప్రభా, మీ మెల్లని స్వరమును వినిపించండి ప్రభా. మీరు పట్టుకొనండి తండ్రి, ఆకర్షించు దేవుడా, ప్రతి ఒక్కరిని మీ యొద్దకు ఆకర్షించుకొనండి. 10,000లో అతి కాంక్షణీయుడా, అతి సుందరుడా, మనోహరుడా, షారోను పుష్పమా, లోయలోని పద్మమా, మీ యొక్క బంగారు పాదములు దర్శించు భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. అయా నీ సన్నిధిని ఆశ కలిగిన ప్రతి బిడ్డను మెండుగా దీవించి ఆశీర్వదించి పొంగి పొరలు పాత్రలుగా ప్రభువా వారిని మీ యొక్క ఆశీర్వాదములతో నింపి తృప్తిగల జీవితమును, శాంతి సమాధానమును దయచేసి పంపండి తండ్రి.
ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవారై నా మాట విని వణుకుచుండునో వానినే దృష్టించుచున్నానన్న దేవ, నీ సన్నిధిని దీన మనస్సు కలిగి ప్రభువా, నీ యందు భయభక్తులు కలిగి వణుకుటకు మాకు తండ్రి భయమును నేర్పించండి. ఈ జీవితానికి డిసిప్లిన్ నేర్పించండి ప్రభువా. నీ సన్నిధిని ప్రభువా నిన్ను రాజుగా చూసే, సార్వభౌమాధికారిగా చూసే నేత్రములను దయచేయండి తండ్రి. మీరు మాతో ఉంటే చాలు ప్రభువా, ఈ లోకంలోనిది ఏది కూడా మాకు అక్కర్లేదు, మాకు కావలసింది ఏది కూడా మాకు లోటు కాదు అని విశ్వాసం ఉంచే భాగ్యం దయచేయండి. సింహపు పిల్లలు ఆకలి కొనిన ప్రభువా, నీ బిడ్డలుగా ఉన్నవారు ఆకలి కొనరని ప్రభువా, ప్రతి పేదవాడికి, ప్రతి దీనస్థితిలో ఉన్నవారికి, అప్పుల బాధల్లో ఉన్నవారికి భరోసాను దయచేయండి ప్రభువా. మీరు మా యొక్క దరిద్రతను మోసి ఉన్నారని, దానికి సిలువ వేసి ఉన్నారని జ్ఞాపకం తెచ్చుకొని ధైర్యం తెచ్చుకొందురు గాక తండ్రి. మీ గాయపడిన హస్తములలో మాకు స్వస్థత దాగి ఉన్నదని, ఆ యొక్క హస్తములను మేము అందరము ఆశ్రయించాలని ప్రభువా, ప్రతి ఒక్క అనారోగ్యంతో ఉన్నవారు మీ సన్నిధికి పరిగెత్తుకుని వచ్చెదరు గాక. పరిశుద్ధుడా, కుటుంబాలలో తండ్రి ఎన్నో కలతలతో ఇబ్బందులతో బాధపడుచున్నవారు, చెప్పుకోలేని వేదనలతో, కన్నీటితో, రుగ్మతలతో, మానసికంగా లోన్లీనెస్తో బాధపడుతున్నవారు ఈ లోకంలో మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకొని వారి సానుభూతిని పొందువారుగా కాదు, కానీ పరిగెత్తుకొని నీ సన్నిధికి వచ్చి నీకు చెప్పుకొని ప్రభువా వారి యొక్క సమస్యలన్నీ తీర్చుకొందురు గాక. ప్రభువా, ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ కుటుంబములు కుటుంబములుగా నీ సన్నిధికి తరలి వచ్చి రాజా నిన్ను మహిమపరచబడి నిన్ను ఘనపరిచి వారి జీవితములను ఘనముగా చేసుకుందరు గాక. అట్టి జ్ఞానం ఇచ్చి నడిపించి ప్రతి ఒక్కరికి ప్రభువా మీ కృపలో వర్ధిల్లు భాగ్యములో ఎంత ధన్యత ఉన్నదో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా మీరు మాట్లాడండి. వాక్యము ద్వారా వారితో మాట్లాడండి తండ్రి. తండ్రి, వారి బ్రతుకులను సరిచేయండి తండ్రి, వారి కుటుంబములను సరిచేయండి తండ్రి, వారి యొక్క జాబ్స్ను సరిచేయండి తండ్రి, వారి చేతి కష్టార్జితములను సరిచేయండి తండ్రి, వారి యొక్క మానసిక పరిపక్వత, శారీరక పరిపక్వత సరిచేయండి తండ్రి. సంపూర్ణుడైన నీ యందు ప్రభువా మా యొక్క సంపూర్ణ విశ్వాసం ఉంచుటకు ప్రతి ఒక్కరిని సరిచేయండి తండ్రి. విశ్వాస జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. రాజా, నీ సన్నిధిని కనబడుటకు త్వరపడి వచ్చుచున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో మీ యొక్క సన్నిధి ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రతి కుటుంబమును పేరు పేరున దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరి మీ బంగారు పాదముల యొద్ద సమర్పించి సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లించి నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a holy and happy Sunday, everyone.